కిలో కావాలి.
540, 280, 860.
ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు సండే కదండి, సండేకి మటన్ కానీ చికెన్ కానీ తీసుకెళ్దాం అనుకుంటున్నాను. సాధ్యమైనంతవరకు పోయిన వారం మటన్ చేసాం కదండి, ఈ వారం ఏంటంటే చికెన్ తీసుకెళ్దాం అనుకుంటున్నానండి. ఇంట్లో నాటుకోడి చికెన్ తెమ్మన్నారు, అది తీసుకెళ్తాను. ఇదిగోండి ఇక్కడ చూశారు కదా, షాప్ దగ్గరికి వచ్చాను అనమాట తీసుకెళ్దామని. అది తీసుకొని ఇంటికి వెళ్ళి కర్రీ రెసిపీస్ అన్నీ చూపిస్తామండి. ఓకేనండి ఫ్రెండ్స్.
నాటుకోడి తెచ్చేసావా కిందకి?
ఇదిగోండి షాపులో అయితే చికెన్ తీసుకున్నానండి. తీసుకొని ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఆ రెసిపీ ఎలా చేయాలో ఏంటో చూపిస్తామండి. ఓకేనండి.
హాయ్ అండి, బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలనుకున్నాం. ఇదిగోండి, ఈరోజు నేను బిర్యానీ చేస్తున్నాను. మామూలు బిర్యానీ చేస్తున్నాను. బాస్మతి రైస్ లోటా తీసుకున్నాను. ఓ లోటా బిర్యానీ చేస్తున్నానండి. ఇదిగోండి లోటా
లోటా బిర్యానీ కదా, అరకిలో రైస్ తీసుకున్నాం. లోటా అంటే అరకిలో.
అరకిలో ఉంటుందిలేండి.
లోటా బిర్యానీ నీకు చాలదు, నాకు చాలదు, ఏంటంటే చెబుతున్నా.
ఒక అర కేజీ బిర్యానీ చేస్తున్నానండి. ఒక అరకిలో బియ్యం పోసి ఇప్పుడు బిర్యానీ చేస్తాను. ఎలా చేస్తాను మీకు చూపిస్తాను.
అంతా చూపిస్తాను. ఓకే, ఏమేం కట్ చేసావు?
ఇదిగోండి పుదీనా, కొత్తిమీర, మసాలాలు అన్నీ కలిపిన మసాలాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, క్యారెట్, ఒక ఉల్లిపాయ కోసుకోవాలండి.
అన్నీ రెడీ చేసుకున్నాం.
ఉల్లిపాయ ఇవన్నీ కోసి నేను బిర్యానీ మసాలాలు కూడా వేసేటప్పుడు నేను చూపిస్తానండి.
ఓకే, ఉల్లిపాయ రెడీ చేసుకున్నా.
రెడీ చేసుకున్నాను. మసాలాలు తీస్తాను, దాంట్లో పెట్టుకుంటే అప్పుడు అన్నీ ఏమేమి వేస్తున్నామో తెలిసింది. ఇదిగో
ఏంటి అయ్యి?
స్టార్ పువ్వులు 2, ఓ చిన్న దాల్చిన చెక్క
సరిపోద్దా?
వేస్తా.
కొంచెం
ఓ చిన్న దాల్చిన చెక్క, లవంగాయలు, యాలక్కాయలు,
ఓకే. అదేంటిది?
నల్ల యాలకులు అంటారు కదా. ఈ బిర్యానీ మసాలాలండి అన్నీ.
ఓకే.
ఎక్కువ అవసరం లేదు, నేను అర కేజీ బియ్యానికే వండుతున్నాను, అందుకనే అర కేజీ సరిపడా తీసుకుంటున్నానండి. ఇది కాయ, జాజికాయ ఏదో అంటారు,
జాజికాయ. ఆకా?
బిర్యానీ ఆకులు.
ఉంటాయా? శుభ్రం కడుగు మరి.
ఆకు ఎప్పుడైనా కడిగేసుకో, దుమ్ము ఉంటుంది. ఇవి బిర్యానీ మసాలా. ఇది బిర్యానీ మసాలా. ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, పుదీనా, కొత్తిమీర తీసుకున్నాను,
2 పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు.
కరివేపాకు కూడా వేస్తాను. ఇప్పుడు
ఏంటి అది నెయ్యి వేస్తున్నావా?
నెయ్యి ఒక 3 స్పూన్లు నెయ్యి వేస్తాను. నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే బిర్యానీ టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి నెయ్యి వేస్తున్నాను. ఏంటంటే నెయ్యి ఎక్కువ వేసుకుంటే బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం నూనె,
కొంచెం నూనె,
ఇదిగో బిర్యానీ మసాలా వేసేస్తున్నాను.
మసాలాలు వేస్తావు. బిర్యానీ ఆకు.
అంటే ఆకు కడిగాను కదా,
అందుకే హడావిడి. ఉల్లిపాయ కూడా వేసేస్తున్నావా?
ఉల్లిపాయ క్యారెట్ వేసేసుకుంటాను. రెండు మగ్గాలి కదా.
మామూలుగా తాలింపే గుమగుమలు ఆడిపోతుంది. కమ్మటి వాసన వస్తుంది.
తాలింపు
నెయ్యి చేస్తున్నావు కదా, చాలా బాగుంది.
కొంచెం కరివేపాకు వేస్తాను, కొంచెం కరివేపాకు వేస్తున్నాను.
అలాగే
ఇంకా నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలా వేస్తే ఇంకా మంచి మంచి స్మెల్ వస్తుంది.
ఇంకా అదిరిపోద్ది.
వేగినాయా?
ఇవి కొంచెం ఎర్రగా అయినప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పుదీనా కొత్తిమీర వేసుకోవాలి.
ఎసరు పోసి రైస్ వేసుకుంటారు. అదేంటో చూపిస్తావు ఇప్పుడు.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇందాక రుబ్బుకున్నాను అనమాట. ఇవన్నీ మసాలాలు రెడీ చేసుకున్నా. ఇవి 2 స్పూన్లు ఉన్నాయి, ఇది వేసేస్తా.
వేగిందా? గోల్డ్ కలర్లో వేగాల?
ఉల్లిపాయ వేగింది అంటే ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాను.
వేసి
ఇదిగో సరిపోతుంది.
2 స్పూన్లు.
అర కేజీ బియ్యమేగా సరిపోతుంది, 2 స్పూన్లు.
మసాలా ఎక్కువ పెట్టబాకు.
మసాలా ఎక్కువ వేయండి. ఇదిగో ఇవి నేను అన్నీ వేసి కొబ్బరి,
ఏమేమి వేసావు అందులో?
ధనియాలు, గసగసాలు అన్నీ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరాను. ఇది కొంచెం వేసుకుందాం. ఇది వేస్తే మంచి స్మెల్ వస్తుంది.
అదేలే, గరం గరం టేస్ట్ కూడా వీటి వల్లే గరం గరంగా ఉంటుంది.
పుదీనా నేను ఒక కట్ట తీసుకున్నాను. ఒక కట్ట పుదీనా వేస్తున్నాను. మళ్ళీ కొంచెం కొత్తిమీర,
రెండు ఒకేసారే.
మళ్ళీ మగ్గాలి కదా, మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకోవచ్చు.
సరే కానీ
వేసుకుంటాను.
కారం ఉండాలి. పసుపు ఏమైనా వేస్తావా?
పసుపు కూడా వేస్తాను. ఇది కొంచెం కారం ఎక్కువ వేసుకోవట్లేదు,
కొంచెం పసుపు.
కొంచెం పసుపు ఎక్కువ వేసిన పసుపుగా ఉంటుంది అన్నం.
బాగోదు.
కళ్ళుప్పు వేసుకుంటున్నాను. కళ్ళుప్పు కొంచెం వేస్తున్నాను. మళ్ళీ మనం ఎసరులో చూసుకొని మళ్ళీ వేస్తాను.
మసాలా బాగా వేగినప్పుడే మనం ఎసరు పోసుకుంటే బాగుంటుంది. మసాలా వేయకుండా పోసుకుంటే పచ్చి వాసన వస్తుంది అన్నం.
అవును, బిర్యానీ కరెక్ట్గా దోరగా వేగిన తర్వాత అప్పుడు వేయాలి.
బిర్యానీ కొంచెం వేగాలి, మాడబెట్టకూడదు.
అలా మాడబెట్టకూడదు. అలాగని
ఇప్పుడు లోట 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 బియ్యానికి లోటన్నర నీళ్లు పోస్తాను.
సరిపోద్దా?
సరిపోతుంది. ఇప్పుడు పోసుకుంటున్నాను.
ఒక లోటా పోస్తున్నావా?
ఒక లోటా పోస్తున్నా, మళ్ళీ సగం కూడా పోస్తాను.
పోసి ఇంకో సగం పోస్తున్నాం.
ఒక సగం పోస్తున్నా.
అంటే లోటా రైస్కి 2 లోటన్నర పోసుకోవాలా? బియ్యం కడిగి వేస్తాము, అందులో కూడా వాటర్ ఉంటుంది.
అందులో కొంచెం వాటర్ ఉంటుంది, ఎంత వంచినా వాటర్ ఉంటుంది.
అదే అదేలే.
కడిగేసి పక్కన పెట్టుకుంటాను.
పక్కన పెట్టుకుంటాం. ఎసరు మరిగినాక అప్పుడు వేయాలి, అంతేగా.
ఎసరు మరిగాక వేయాలి.
ఏమైంది? ఎసరు మరిగిందా?
ఎసరు మరిగిపోయింది. ఇప్పుడు బియ్యం పోసేసుకుంటాను. ఈ బాస్మతి రైస్కి కొంచెం ఎసరు తగ్గించుకోవాలి, లేకపోతే మెత్త ఒకటికి రెండు పోసేసాం అనుకో మెత్తగా ఉప్మాలాగా ఉంటుంది.
అదే ఉప్మాలాగా తయారవుద్ది. అదే మనం ఏంటంటే పొడి పొడి ఆడితే బాగుంటుంది బిర్యానీ. అందుకని ఎసరు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడే చూడొచ్చు ఉప్పు.
ఉప్పు ఇప్పుడు చూడొచ్చు, సరిపోయింది. అయ్యా అసలు
సరే.
ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి.
పెద్ద మంట మీద హైలో ఒక 10 నిమిషాలు, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి, మళ్ళీ మాడిపోద్ది.
ఒక 5-10 నిమిషాలు తర్వాత సిమ్లో పెట్టుకోవాలి, మాడిపోద్ది. ఇదిగోండి బిర్యానీ అయ్యేలోపు ఈ చికెన్ కడిగేసి పక్కన పెట్టుకుంటాను. చికెన్ కూర కూడా వండాలండి, అందుకని ఈ చికెన్ కడిగేసుకుంటాను.
చికెన్ కర్రీ చేయాలి మరి.
ఇదిగోండి, నీసు వాసన రాకుండా పసుపు వేసి కడుగుతున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకొని కడగాలి. అప్పుడు సాల్ట్ కూడా వేసుకోవచ్చు.
సాల్ట్ కూడా వేస్తారా?
పసుపు, నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ.
నిమ్మకాయ ఉందిగా.
వేసి కడిగితే శుభ్రంగా వస్తుంది. పసుపు అయినా అసలు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పసుపు వేసి కడుగుతా.
అంటే నిమ్మకాయ ఉప్పు కూడా వేసి కడుక్కోవచ్చా?
కడగచ్చు. నిమ్మకాయ ఉప్పు వేసి కడిగితే ఏంటంటే స్మెల్ రాకుండా ఉంటుంది. ఇదిగోండి, చికెన్కి మొత్తం రెడీ చేసుకున్నాను. చికెన్ కూడా పొయ్యి మీద వేసుకుంటా. వేసేలోపు ఇక్కడ గిన్నెలు ఉన్నాయి. ఈ గిన్నెలు ఉంటే చిరాకు అనిపిస్తుంది. ముందు ఈ తోమేసుకుంటానండి.
ఓకే, ముందు నీట్గా అయిపోద్ది అక్కడ.
ముందు అవి నీట్గా అయిపోతుంది.
ఇదిగోండి, రైస్ కూడా బిర్యానీ కూడా రెడీ అయిపోతుందండి.
చికెన్కి అన్నీ రెడీ చేసుకున్నాను. చికెన్ కర్రీ ఇప్పుడు పొయ్యి మీద వేస్తాను. నూనె పోసుకుంటున్నాను.
ఉల్లిపాయలు తాలింపుకి.
ఉల్లిపాయలు వేస్తాను. నూనె మరిగిందిగా.
కరివేపాక.
కొంచెం కరివేపాకు.
ఏంటి రైస్ బాగా వచ్చిందా బిర్యానీ రైస్?
చూసావా, అన్నం ఇంకొంచెం మగ్గాలి.
పొడి పొడిలాడుతా.
అన్నం చక్కగా పొడి పొడిలాడుతా బాగా వచ్చింది. ఇంకొంచెం నీరు ఉంది, అది కూడా మగ్గిపోతే ఇంకా బాగా వస్తుంది.
సరే సరే. కలర్ కూడా బాగుంది. మరీ పసుపుగా ఉంటాయి కొన్ని, కాకుండా లైట్ గోల్డ్ కలర్ ఉంటే బాగుంటుంది.
ఎక్కువ వండినా తింటలేదు, పడేసుకోవడం అవుతుంది, ఎందుకు పడేసుకోవడం అని ఇంకా అర కేజీ బియ్యం మాత్రం వండానండి.
అందుకు అలాగా కొంచెం.
ఎందుకంటే ఉన్నది ముగ్గురు, ఎక్కువ ఎక్కువ వండేసుకుని పాడు చేసుకోవడం ఎందుకని ఇంకా అలా చేశాను.
అదే మా అమ్మాయి అడిగిందండి, పాప ప్రెగ్నెంట్ కదా, 9th month, వాళ్ళకి ఏంటంటే తినాలనిపిస్తుంది కాబట్టి చికెన్ నాటుకోడి కర్రీ వండి నాకు బిర్యానీ చేయండి అంది. పాపం 4 రోజుల నుంచి అడుగుతుంది. వాళ్ళు సండే కదా, రోజు కుదరక ఈ రోజు పెడుతున్నాం అనమాట, చేద్దామని. ఉల్లిపాయ ఏంటి వేగిందా?
చికెన్ కర్రీకి ఉల్లిపాయ ఎర్రగా వేగింది. ఇప్పుడు ఇవి వేసేస్తాను, చికెన్ వేస్తాను,
ఏంటి పసుపా?
పసుపు వేస్తున్నాను, కొంచెం కల్లుప్పు వేస్తాను. ఫస్ట్ కల్లుప్పు వేస్తే మగ్గిద్ది.
ఉడికి ఇప్పుడే వేయాలి, మగ్గిద్ది, ముక్కకి ఉప్పు పట్టుద్ది. లాస్ట్లో వేస్తే అది ముక్క పట్టక సప్పగా ఉంటుంది కర్రీ, ముక్క కూడా సప్పగా ఉంటుంది, టేస్ట్ అనిపించదు.
ఇదిగో
కళ్ళుప్ప.
కల్లుప్పు వేస్తున్నాను,
మసాలాలు వేస్తున్నా.
మసాలా వేస్తాను. ఇలా మగ్గిపోయింది కదా, చక్కగా దగ్గరికి మగ్గిపోయింది. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. ఈ గసగసాలు అన్నీ కలిపి నూరింది ఉంది కదా, ఆ మసాలా వేసుకోవాలి.
ఏంటంటే అది
గ్రేవీ కోసం అన్నీ ఎక్కువ వేసుకోవాలి.
అదే ధనియాలు, గసాలు, కొబ్బరి అని కలిపావా?
కొబ్బరి కూడా వేసా.
బాగుంటుంది టేస్ట్గా.
కొబ్బరి వేస్తే బాగుంటుంది. కొబ్బరి గసగసాలు వేసామనుకో టేస్ట్గా బాగుంటుంది.
కూరలు ఎసరు పోస్తావా? అవి మసాలా నీళ్ళు.
మసాలా నేను
అంటే అన్నం ఎంతవరకు వచ్చింది చూడు.
ఇప్పుడు అన్నం చూద్దాం, అదే బిర్యానీ చూద్దాం.
బిర్యానీ అన్నం కాదు.
ఇదిగో చూడు, బాగా వచ్చింది.
ఆహా, కలర్ సూపర్గా ఉంది.
బాగా వచ్చింది అన్నం, చక్కగా మగ్గిపోయింది, ఎక్కడ తేమ లేదు. ఇంకా కట్టేసుకోవడమే,
పొడి పొడిలాడుతూ ఉంది. కట్టేసి మూత పెట్టి ఇంకేమన్నా ఉంటే కొంచెం పొడి పొడిలాడుతా చక్క కలర్ కూడా బాగా వచ్చింది.
మగ్గిద్ది. బాగా వచ్చింది.
అవును అవును.
ఇదిగో చూడు, అన్నం బాగా వచ్చింది.
అదే మనం ఒకటికి రెండు పోసేసాం అనుకో, మెత్తగా అయిపోతుంది.
మెత్తగా అయిపోద్ది.
బాస్మతి రైస్కి ఒక కొంచెం అర తగ్గించుకోవాలి.
తక్కువే ఉండాలి. కారం వేస్తావా?
మసాలా చక్కగా వేగింది. కూరలో కారం వేస్తాను.
2 స్పూన్ల?
2 స్పూన్లు కారం వేస్తాను.
మళ్ళీ ఎసరు పోయివా?
ఎసరు పోస్తాయి కారం కలిపాక ఎసరు పోస్తున్నాను. ఇందులో కొంచెం కూరలో ఎసరు పోస్తే కారం అంతా మగ్గిద్ది, బాగుంటుంది. కొంచెం పడతాయి,
వాటర్ కొంచెం పట్టుద్దా?
ఎందుకంటే బిర్యానీకి కొంచెం పులుసుగా ఉండాలి.
మరి ఎక్కువ పోయి బాబు.
చాలు, సరిపోతుంది. ఇది మగ్గిన తర్వాత చూపిస్తాను. బిర్యానీ అయిపోయింది. చికెన్ కర్రీ వేసాను, అది కూడా అయిపోతుంది. ఇప్పుడు పెరుగు చట్నీ చేసుకుంటున్నానండి.
ఏమి పెరుగా? నీళ్ళు పడుతున్నాయి.
ఇదిలే, ఇదిగో ఉప్పు, సాల్ట్ వేస్తున్నాను, చాలు.
ఇద్దరు ముగ్గురు సాల్ట్
మళ్ళీ ఎక్కువ అయితే కష్టంగా ఉంటుంది.
చాలు, అది కూడా ఎక్కువ నీళ్ళు పోయకు.
సరిపోతుంది. చేసేసాను మజ్జిగ పులుసు.
కొత్తిమీర
కొత్తిమీర వేసేస్తే చక్కగా ఫ్లేవర్ పట్టిద్ది.
వేయాలి, ఫ్లేవర్ బాగుంటుంది. కొత్తిమీర వేయాల్సిందే చికెన్లో, ఫ్లేవర్ బాగుంటుంది. ప్లస్ నీ వాసన అలా రావు. అయిపోయిందా కర్రీ?
అయిపోయింది. కొంచెం ఒక 5 నిమిషాలు అయితే అయిపోద్ది. అన్నం అయిపోయింది, ఆ రైస్ బిర్యానీ ఇది
అదే బిర్యానీ ఒకసారి చూపించు. కట్టేసావుగా పొయ్యి.
కట్టేసి ఎప్పుడు ఇదిగో
ఇదిగోండి, వేడి వేడిగా చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది. నాకైతే నోరు ఊరిపోతుంది. ఒక ముద్ద పెట్టాలి తొందరగా నువ్వు.
పెడతా. అయిపోయింది, కూర అయిపోతే పెడతాను. ఇదిగోండి బిర్యానీ రెడీ అయింది. పెరుగు చట్నీ, చికెన్ కర్రీ.
తీసి చూపించు ఏమేం చేసావు.
ఇదిగో పెరుగు చట్నీ, చికెన్ కర్రీ.
పెరుగు చట్నీ, Chicken curry,
ఇదిగోండి ఉల్లిపాయ నిమ్మకాయలు కూడా పెట్టుకున్నాం.
తర్వాత బిర్యానీ.
బిర్యానీ పెడుతున్నాను.
వేడిగా ఉందిగా?
వేడిగా ఉంది.
కూర
కూర వేసి చిన్ని. కూర కూడా కాలిపోతుంది.
కూర కూడా కాలిపోతుందా?
వేడి వేడి కాలిపోతుంది.
ముక్కలే తింటది. ఏమిటో నిమ్మకాయను ఉల్లిపాయ చేయి.
ఇవి పెడుతున్నా.
ముందు నువ్వు పెట్టుకో. పెద్ద పెద్ద ముక్కలు వేసుకో.
చాలే.
తిని చెప్పు ఎలా ఉందో.
తిని చెప్తాను. ఇదిగోండి ఎలా ఉందో తిని చెప్తాను. టేస్ట్ అది కాలుతుంది, వేడిగా ఉంది.
టేస్ట్ ఎలా ఉందో చెప్పు. కాలుతుందా? కొంచెం ఆగు మరి.
కూర వేడిగా ఉంది, అన్నం వేడిగా ఉంది.
వేడిగా నిదానంగా తిను, కంగారు ఏం లేదు.
సూపర్గా ఉందండి, బాగా కుదిరింది, చాలా బాగుంది. అసలు కర్రీ బాగుంది.
కర్రీ ఎలా ఉంది? కర్రీ మొక్క ఉడికిందా?
ముక్కు ఉడికింది, ఇదిగో మెత్తగా చక్కగా ఉడికిపోయింది. కాలుతుంది కాబట్టి తీయలేకపోతున్నాను. చక్కగా ఉడికిపోయింది, బాగుంది, చాలా బాగుందండి. చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది.
నాకు కూడా పెడుతున్నావా?
నీకు కూడా పెడుతున్నాను, తిను.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇదండి వీడియో. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుద్దామండి. అక్కడ బిర్యానీ నా కోసం ఎదురు చూస్తుంది, నాకేమో నోరు ఊరుతుంది, తినేయాలండి. ఓకే, బాయ్ అండి.